రైతు లేనిదే రాజ్యం లేదని, అన్నదాతలే దేశానికి ఎన్నుముక్కని, జై కిసాన్ అనే నినాదాలు ఇస్తున్నటువంటి పాలకవర్గాలు అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి రైతుల జీవితాలను బయటపడేసే ప్రయత్నం చేయట్లేదనేది ఇక్కడ తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, వ్యవసాయ రంగం అనేక ఇంపాక్ట్స్కి, ప్రభావాలకి లోనవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే మనం పారిశ్రామిక రంగాల్ని, ఇతర రంగాల్ని అడాప్ట్ చేసుకొని, లేకపోతే వాటిని ఓన్ చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా ఆహ్వానిస్తూ ఉన్నాం, స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఇదే రైతులకు సంబంధించి ఇది కావట్లేదు. మనమేమంటున్నామంటే ఒక లక్ష రూపాయల పెట్టుబడి అయితే, సపోజ్ ఒక ఎకరానికి ఒక లక్ష రూపాయలు అగ్రిగేట్ చెప్పాను, మిర్చికి రెండు లక్షలు మూడు లక్షలు కూడా పెడుతున్నారు ఎకరానికి పెట్టుబడిని. సో సపోజ్ అగ్రిగేట్ చేస్తున్నాను, కొన్ని వరి పంటలు, మొక్కజొన్న వీటికి ఎకరానికి అంత పెట్టుబడులు ఉన్నాయి కాబట్టి యావరేజ్ చేసి చెప్తున్నాను. మరీ తక్కువ ఉండే పెట్టుబడులు ఉన్నాయి, ఎక్కువ ఉండే పెట్టుబడులు కూడా ఉన్నాయి. ఇంక ఇతర వాణిజ్య పంటలకు సంబంధించి ఇంకా ఎక్కువ ఉంటాయి పెట్టుబడులు. సో సోదరులారా, సోదరులారా, నేనేమంటున్నానంటే వ్యవసాయ రంగానికి సంబంధించి ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే ఒక ఎకరానికి ఆ పంటకు సంబంధించి రెండు లక్షలు, లక్షన్నర నుంచి రెండు లక్షలు వచ్చేలాగా మద్దతు ధర నేను ఎప్పుడు చెప్పను, మద్దతు ధర చెప్పను, రైతులకి జీతాలు ఇవ్వమని చెప్పను, ఇంకొకటని చెప్పను. సో క్రాప్ ఇన్సూరెన్స్ ఇస్తే ఇవ్వండి, కానీ గిట్టుబాటు ధర ఇవ్వమని అడుగుతా ఉన్నాం. రైతులు గిట్టుబాటు ధర ఇవ్వమని అంటున్నాం. ఎందుకంటే గిట్టుబాటు ధర అంటే రైతులది ప్రకృతితోనే ప్రతిసారి ప్రకృతి వైపు చూసుకుని దేవుడు అనుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితి. ఎందుకంటే ఒక్కోసారి ఇరవై క్వింటాలు పండేది పది క్వింటాలే పడుతుంటుంది. ఒకసారి ఇరవై క్వింటాలు పండింది అనుకోండి, ఇరవై వేలు ఉన్నటువంటి మిర్చి ధర ఇరవై ఇరవై రెండు వేలు ఉన్నటువంటి మిర్చి ధర ఒక తొమ్మిది వేలకి పదివేలకి పదకొండు వేలకి పడిపోద్ది. అంటే తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు ఒక్కొక్క క్వింటాకి ఆ రైతు నష్టపోతూ ఉన్నాడు. మీ జీతాలు ఎవరికి కావాలో రైతులు పండించినటువంటి ధర దానికి గిట్టుబాటు ధర, మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర ఇవ్వగలిగితే ఆ విధంగా రైతులు అభివృద్ధి చెందడానికి, ఆ విధంగా వ్యవసాయ రంగాన్ని కుదేలు కాకుండా కాపాడడం అవుతాం. ఇప్పటికీ రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి, మౌలికమైనటువంటి ఇది మనం చూడాల్సిన అవసరం. నేను ఇక్కడ ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే, వ్యవసాయ రంగానికి సంబంధించి సేమ్ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా ఎరువులు ధరలు పెరుగుతాయి. మనం స్టార్టింగ్ తీసుకున్నప్పుడు ఒక ఎకరం పొలాన్ని ఉదాహరణ తీసుకుందాం. సరే, ఒక ఐదు ఎకరాల ల్యాండ్ తీసుకుందాం. ఐదు ఎకరాల పొలానికి సంబంధించి దుక్కి దున్నేది రేట్లు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటాయి, యాభై దగ్గర నుంచి వంద దగ్గర నుంచి పెరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా విత్తనాలు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత పెరుగుతాయి విత్తనాల రేట్లు కూడా. మనం హైబ్రిడ్ విత్తనాలను మనం పండిస్తే మన చేలులో పండవాయి, ఖచ్చితంగా మళ్ళీ విత్తనాల కంపెనీ దగ్గరికే పోవాలి. మన నాటు విత్తనాల టైప్ కాదు. నాటు విత్తనాలు అయితే మనం గత గత పంటలో కైలు చేసుకొని విత్తనాలు దాచుకునేవాళ్ళం. ఇప్పుడు విత్తనాలు అక్కడికే వెళ్తున్నాం, ఎక్కువ పంటలు పెడుతున్నాం, హైబ్రిడ్ వైపు వెళ్తూ ఉన్నాం.
మరి విత్తనాలు కూడా ఖర్చు గతం కంటే ఈ సంవత్సరం పెరుగుతుంది. ఎరువులకు సంబంధించి కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెరుగుతాయి. పెస్టిసైడ్స్, పురుగు మందులకు సంబంధించి కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ధరలు పెరుగుతాయి. అదేవిధంగా కూలీకి సంబంధించినటువంటి వ్యవసాయ కూలీ వర్క్ సంబంధించి కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెరుగుతాయి. సో ఇక కరెంటు బిల్లులు లేవు, ఉంటే అవి కూడా అదనపు భారమే. సో ఎట్లా చూసుకున్నా, ఎటువైపు చూసినా, ఎట్లా ఏ విధంగా చూసినా కూడా మన ఈ డీజిల్ ఇంజిన్ లాంటివి అందకేసుకుంటే అవి మళ్ళీ అదనపు ఖర్చే. సో అక్కడ కూడా డీజిల్, పెట్రోల్ పెట్రోల్ అవసరం అవుతుంది. పవర్ స్పేర్ పెట్టి మందు కొట్టుకోవాల్సి వస్తే పెట్రోల్ కావాలి. ఆ పెట్రోల్ కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒక రూపాయి పది రూపాయలు ఎక్కువే ఉండి ఉంటుంది. సో ఇట్లాంటి పరిస్థితులు రైతుకు సంబంధించి అంతా శిస్తులు కట్టినట్టుగా, గవర్నమెంట్కి పన్నులు కట్టినట్టుగా వ్యవహారం నడుస్తూ ఉంటుంది. కానీ రైతు పంట గత సంవత్సరం ఇరవై రెండు వేలు ఉందనుకోండి మిర్చి పంట ధర కింటాకి ఒక్కంటికి, ఈ సంవత్సరం తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు ఉందనుకున్నాం. ఒక్కొక్క ఎకరానికి తొమ్మిది పదివేలకు పైగా నష్టపోతున్నట్టుగా కదా. సో అందుకోసం గిట్టుబాటు ధర ఇవ్వమని మనం ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. My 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 own study, this is my own study. So అందుకోసం నేను అధ్యయనం, నా పరిశీలన, my observation. ఎందుకంటే నాకు తెలుసు వ్యవసాయం, చేతులు వ్యవసాయం పనులు నాకేం కొత్త కాదు. పోయినట్టుంది కాయలు కాసినాయి అన్నీ, ఇంకో ఈ కాయలు ఇంకా కాసే ఉన్నాయి. కొంచెం డిగ్రీ తర్వాత ఉద్యోగం చేద్దామని వచ్చేసి ఇటు వచ్చేసాను. వ్యవసాయం వ్యవసాయ రంగాన్ని మనం పరిరక్షించాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేస్తా ఉన్నాను. ఇంకా రైతులది చెప్పనాలమే కానీ బాధ. చినుకులు బడంగలోనే దుక్కు దున్నేసి దుక్కు దున్నేసి ఉన్నారు, చినుకులు బడంగలోనే విత్తనాలు వేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నేను చూస్తున్నాను, ముఖ్యంగా మధిర పరిసర ప్రాంతాలు, అటు కృష్ణా జిల్లా దాకా పత్తి గింజలు వేశారు. వర్షాలు బ్రేక్ ఇచ్చింది ఒక రోజులు. చెమ్ములు పెట్టి బకెట్లతోని చెమ్ములు పెట్టి లోటాలు పెట్టి డ్రమ్ముల్లో నీళ్లు నింపి, మోటార్ నుంచి డ్రమ్ముల్లో నీళ్లు నింపి, మరి డైరెక్ట్ నీళ్ళు కూడా పెట్టేది కాదు గింజలు కాబట్టి, అప్పుడే మొక్కలు కాబట్టి. కొద్దిగా పెద్ద అయితే నీళ్ళు పెట్టాల్సి వస్తుంది, ఎండిపోతుంది అనమాట. గింజ వేసిన తర్వాత కొద్దిగా మొక్క వచ్చిన తర్వాత ఎండిపోతుంటే మళ్ళీ మోటార్లతోని నీళ్ళతోని నీళ్లు పెట్టి డ్రమ్ములలో, ఆ రమ్ముల నుంచి బిందెలతో మోసుకొచ్చి బిందెలను ఒక బిందె ఆడబెట్టి చెట్టుకి మొక్క మొక్కకి మొక్క మొక్కకి లోటా లోటాల్లో పెట్టి నీళ్లు పోసుకొని పోతున్నారు. అంటే మట్టి విసుక్కొని రైతులు ఉత్పత్తులు చేస్తూ ఉన్నారు, వ్యవసాయ రంగ ఉత్పత్తులకు సంబంధించి చెప్పదలుచుకున్నాను. సో నేను ప్రత్యక్షంగా చూశాను, వీడియోస్కి వాళ్ళు అంగీకరించలేదు నేను వీడియో తీస్తానంటే. సో రైతులు ఎప్పుడు పబ్లిసిటీని కోరుకోలేదు అనేది తెలియజేసుకుంటా ఉన్నాను పెద్దల మిత్రులు, సీరియస్ అంశం ఇది. ఇంకా ఒకవేళ ఇన్ టైంలో నీళ్లు పడక ఎండిపోయినాయి అనుకోండి, మళ్ళీ రెండోసారి విత్తనాలు కొనుక్కోసుకోవాలి, మళ్ళీ మళ్ళీ అదనపు ఖర్చు అది. ఇది తాత ముత్తాతల నుంచి వచ్చేది వ్యవసాయ ఆధారంగా బతుకుతున్నట్టుగా ఉంటుంది. సో ఇది పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇందులో నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, నకిలీ పురుగు మందులు ఇవన్నీ ఉన్నాయి. కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు, కల్తీ పురుగు మందులు, ఈ సమస్యలన్నీ అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో ఆ విధంగా దేశంలో వ్యవసాయం వ్యవసాయం పండగలాగా ఉండాల్సింది వ్యవసాయం దండగలాగా తయారైందని పరిస్థితిలోకి నెట్టేయబడతా ఉన్నాం. రైతులు, అప్పులేని రైతులు భారతదేశంలో వందకి తొంభై శాతం మంది అప్పులున్న రైతులే ఉన్నారు. అప్పులేని రైతులు ఏమైనా వాణిజ్య పంటలు, కూరగాయలు వేసుకునేవాళ్ళు చెప్పలేం. సో ఇదిగా ఉండాలి. చిరుధాన్యాల వైపు కూడా మళ్ళాల్సిన అవసరం అయితే ఉన్నది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో రైతులకు సంబంధించి ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో ఉరిదీయబడేవాడికి ఉరితాడు ఎంత ఆధారం, రైతులకు అప్పు అంత ఆధారంగా బతుకుతూ ఉన్నారు. ఒక మిర్చి పంటకి ఎకరానికి రెండు నుంచి మూడు లక్షలు పెట్టుబడి పెడుతుంటే వాళ్ళు లక్షిస్తున్నారు కోఆపరేటివ్ సొసైటీలు, కన్సర్న్ బ్యాంకు వాళ్ళు, ఆ గ్రామాన్ని దత్తత తీసుకున్న బ్యాంకులు. బయట మరి రెండు మిగిలిన రెండు లక్షలు, సరే రెండు లక్షలే పెట్టుబడి, మూడు లక్షలు అయితే రెండు లక్షలు బయట తెచ్చుకోవాలి. పోనీ ఎకరానికి రెండు లక్షలు చొప్పున ఏంటంటే వీళ్ళు మొత్తానికి ఒక ఐదు ఎకరాలు అనుకున్నాం కదా, ఐదు ఎకరాలంటే సపోజ్ ఐదు లక్షల నుంచి మిర్చి వేస్తే పది లక్షలకు పైగా అవుతుంది. మరి వాళ్ళు తిప్పి తిప్పి కొడితే మూడు లక్షలు కూడా ఇయ్యరు. మిగిలిన ఆరు లక్షల నుంచి మిగిలిన అమౌంట్ ఏదైతుందో ఆరు లక్షలు ఐదు ఆరు లక్షల పైన బయట వడ్డీ వ్యాపారస్తుల దగ్గర, బంధువుల దగ్గర, ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళు ఎత్తుక్కొని పోయి తెచ్చుకునే పరిస్థితి. మళ్ళీ జాగ్రత్త కడితేనే మళ్ళీ రెండోసారి ఇస్తారు. అదొక సమస్య. రైతులు ఆ పరువుకే అప్పులు ఎట్లా తీర్చాలని ఆ పరువుకే ఆత్మహత్యలు చేసుకునే నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో వీటిని అన్నింటినీ మనం గమనంలో పెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో పెద్దల మిత్రులారా, ఇది రైతుల్ని కాపాడాల్సిన అవసరం ఉంది, రైతులకు సంబంధించి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో దాంతో పాటు జనరల్గా రైతులు వాణిజ్య పంటలు పత్తి ఇట్లాంటి వైపు మొగటా చూపడానికి కారణం కూలీల కొరత కూడా ఉందనేది ఒకటి వినపడతా ఉంది. సో ఇంకొక వైపు ఉపాధి హామీ పనులకు సంబంధించి కూడా వంద రోజులు రెండు వందలు అని రెండు వందల రోజులని కొన్ని రాజకీయ పార్టీలు పెంచాలని గొడవ చేస్తే మళ్ళీ అదే రాజకీయ పార్టీలు రైతులకు సంబంధించినటువంటి డైలాగులు కొడతా ఉంటుంటాయి. ప్రజలకు అర్థం కాదు ఇదంతా, వీళ్ళ టార్చర్లు అర్థం కాక ఆయా పార్టీలకు దూరం అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నేను పేర్లు ఏం చెప్పాలండి. సో పెద్దలారా మిత్రులారా, ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా భాగం అయితే రైతు కూలీలకు సంబంధించి కూడా అందరూ రైతుల గురించి వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారు. ఇందులో కీలక భాగస్వాములైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వందకి ఎనభై శాతం పనులు మహిళలే అమలక్కలే చేస్తున్నారు. అది దుక్కు దున్నటువంటి యంత్రీకరణ జరిగిన తర్వాత కలుపు తీయటం కానీ, విత్తనాలు పెట్టడం కానీ, పంట కాయలు చేయటంలో కానీ, అన్నీ ఫస్ట్ నుంచి చివరి దాకా మందు కొట్టే దగ్గర కానీ, మందు చల్లే దగ్గర కానీ అన్ని పనులకు సంబంధించి మహిళల వాటా ఎక్కువగా ఉంది అనేది నేను చెప్పడం, గరిడేపల్లి సత్యనారాయణ న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ చెప్పడం కాదు, అనేక ప్రభుత్వ కమిషన్లు చెప్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం పెద్దలారా మిత్రులారా. ఇది సో అదొక భాగం అయితే వ్యవసాయ కూలీలు, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు అంటే వ్యవసాయ కార్మికులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో, వ్యవసాయ కూలీలు అంటే వ్యవసాయ కార్మికులు అంటారు, వీళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అసలు అందరూ రైతుల గురించి మాట్లాడతారు, అటు కార్మికుల గురించి మాట్లాడతారు. వ్యవసాయ కార్మికులు వ్యవసాయ కూలీలకు సంబంధించి మాట్లాడే వాళ్ళు కరువయ్యారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్కి వస్తే వాళ్ళ అకౌంట్లో రైతులకు భరోసా పదిహేను వేలు వేస్తున్నారు, వీళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేలు అన్నారు. అంటే నెలకు ఒక వెయ్యి రూపాయలు అంటే కొంచెం కిరాణా సరుకులు వెళ్తాయి కదా, ఎలా బతకాలి? వేస్తే మంచిదే అది, ఎందుకంటే ఈ దేశంలోనే ఉత్పత్తి రంగంలో పనిచేశారు వాళ్ళు, వ్యవసాయ రంగంలో పనిచేశారు కాబట్టి వేస్తే మంచిదే. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లోనే తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.
సో ఇది మిత్రులారా, మరిన్ని అంశాలు మళ్ళీ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం మళ్ళీ చేద్దాం. సో ఇప్పటికైతే thank you, thank you అన్నారు.